Hi friends, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈ రోజు రెసిపీ మామిడికాయ కేసరి తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. తప్పకుండా ఈ రెసిపీ లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్ట్ గా ఉండే స్వీట్ ఐటమ్. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసారు. హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయ కేసరి తయారు చేసుకోవడానికి ముందుగా మామిడికాయ పైనంతా కూడా చెక్కు తీసేసుకొని కొద్దిగా మీడియం సైజు పీసెస్ కట్ చేసి మిక్సీ జార్లో వేసేసుకోండి. మిక్సీ జార్లో వేసేసుకుంటే చక్కగా ఇలా మెత్తగా పల్ప్ అయిపోతుంది. ఇలా పల్ప్ అయిందంతా కూడా ఒక పక్కన పెట్టేసుకోండి. ఈ ప్యాన్లో త్రీ టేబుల్ స్పూను గీ వేస్తున్నాను. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ నేను జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా అండ్ కిస్మిస్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా వేసేసి ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకోండి. ఇలా వేగిపోయిన వాటన్నిటిని కూడా తీసేసి ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. సేమ్ ప్యాన్లోనే ఇక్కడ నెయ్యి ఉంది, ఇంకా మనం నెయ్యి యాడ్ చేసుకున్న అవసరం లేదండి. ఈ నెయ్యిలోనే మనం సూజీ వేసుకుందాం. బొంబాయి రవ్వ వేసుకొని బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని చక్క మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బొంబాయి రవ్వ బాగా వేయించుకోండి. అలా అరోమా స్మెల్ వచ్చేటప్పుడు ఇప్పుడు మనం దీంట్లో ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. సేమ్ కప్పుతోనే టూ కప్స్ వాటర్. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా బాగా ఉడికించుకోవాలి. బొంబాయి రవ్వ అంతా కూడా ఈ విధంగా వాటర్ అంతా మగ్గిపోయిన వెంటనే కూడా ఇప్పుడు వన్ కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. కరెక్ట్గా వన్ కప్పుకి వన్ కప్ అనేది షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కలుపుకోవాలి. షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయింది. మెల్ట్ అయిపోయిన వెంటనే ముందుగా మనం మామిడికాయ పల్ప్ అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఉండలేమి లేకుండా కూడా మొత్తం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఆప్షన్ అండి, ఇది ఫుడ్ కలర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, మంచి కలర్ కావాలి అనుకుంటే. లేకపోతే కనుక మ్యాంగోతోనే మనం అలాగే తీసుకోవచ్చు. పడుతూ ఉండంగానే కొద్దిగా ఇలాచీ పౌడరు, జాజికాయ జాజికాయ వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మాత్రం ఇది మాత్రం మిస్ అవ్వకండి, చాలా టేస్ట్గా ఉంటుంది. జాజి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇప్పుడు వేసేసుకోండి. ఫుట్టి ఫుట్టి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ముందు నేను ఇక్కడ టూ టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. ఇలా తయారు చేసిన వెంటనే కూడా నాకు మీకు ఎలా ఉన్నది అనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఏదో చూస్తున్నారే కానీ కామెంట్స్లో తెలియచేయట్లేదు, లైక్ చేస్తలేదు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. తప్పకుండా తెలియచేయండి, మాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఏదైనా చేయాలన్నప్పుడు. మామిడికాయ కేసరి సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. పైన కొద్దిగా ఇలాగా ఫినిషింగ్ టూటీ ఫ్రూటీ వేసుకోండి. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని సైడ్ పెట్టినవి అన్నీ కూడా ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. టేబుల్ స్పూను నెయ్యి వేసి మామిడికాయ కేసరి రెడీ అయిపోయింది. అమ్మవారికి పెట్టే ప్రసాదం అండి ఈరోజు. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.